తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఉపాధ్యాయ పెన్షన్లకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఉద్యోగుల డియర్నెస్ అలవెన్స్ డిఏను మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెంచింది. ఈ మేరకు ఉద్యోగులు DA పెంచుతున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. పెంచిన DA రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటి నుంచి వర్తిస్తుందని ప్రభుత్వం ఉత్తర్వుల్లో పేర్కొంది. ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా శుక్రవారం జారీ చేసిన జీవోలు డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిదిలో పేర్కొన్నారు. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం DA ఇరవై ఆరు పాయింట్ మూడు శాతం ఇస్తుంది. తాజాగా మరోమారు DA పెంచడంతో అది ముప్పై పాయింట్ సున్నా మూడు శాతానికి చేరుకుంది. తాజాగా పెంచిన డిఏను జూన్ నెల వేతనంతో కలిపి ఇస్తామని, దీనిని జూలైలో ఉద్యోగులు అందుకోవచ్చని తెలిపింది. అంటే రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటో తేదీ వరకు ఇవ్వాల్సిన DA బకాయిలు అన్నింటికీ కలిపి ఉద్యోగులు జీపీఎఫ్ ఖాతాల్లో జమ చేస్తారన్నమాట. ఇక అన్నిటికీ పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు DA బకాయిలు మొత్తం ఇరవై ఎనిమిది దఫాల్లో చెల్లించనున్నారు. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగులకు పది శాతం DA బకాయిలను ప్రాన్ ఖాతాలో ప్రభుత్వం జమ చేయనుంది. మిగిలిన తొంభై శాతం బకాయిలను ఇరవై ఎనిమిది వాయిదాల్లో జూన్ నెల వేతనంతో చెల్లించనుంది. ఇలా మొత్తం బకాయిలను నెలవారీ చెల్లిస్తామని ఉత్తర్వుల్లో పేర్కొంది. UGC AICTE pay scale ఉద్యోగులకు DA ముప్పై ఎనిమిది శాతం నుంచి నలభై రెండు శాతం పెంచారు. రాష్ట్రంలోని ఉద్యోగులకు ఐదు DA బకాయిలు చెల్లించవలసి ఉంది. ఇటీవల రాష్ట్ర కేబినెట్ లో తీసుకున్న నిర్ణయం మేరకు ఉద్యోగులకు రెండు DA ఇవ్వాలని నిర్ణయించింది. ఇందులో ఒక DA తక్షణమే ఇవ్వనున్నారు. రెండో డిఏను మరో ఆరు నెలల్లో ఇస్తామని ప్రభుత్వ అధికారులు వెల్లడించారు. ఈ నేపథ్యంలో తాజాగా DA ఉత్తర్వులు జారీ చేశారు. తాజా DA పెంపు ఉత్తర్వులు జిల్లా, మండల, గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు, వ్యవసాయ మార్కెట్ కమిటీలు, జిల్లా గ్రంథాలయ సంస్థలు, ఎస్టాబ్లిష్మెంట్ ఉద్యోగులందరికీ వర్తిస్తుంది. అలాగే ఎయిడెడ్ సంస్థలు, యూనివర్సిటీల్లో పనిచేసే టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందికి కూడా వర్తిస్తుంది.